తెలంగాణ కాంగ్రెస్ ఈ మధ్యకాలంలో ఏమైందో తెలియదు కానీ తన ఇజ్జత్ తానే తీసుకుంటోంది. ఓ పక్క నుంచి ఆరు పథకాల అమలు జరగలేదు అని చాలా క్లియర్గా తెలిసినప్పటికీ, ప్రజల్లో వ్యతిరేకత మొదలైంది అని తెలిసినప్పటికీ, ఎన్నికలు జరిగితే ఈసారి ఓటమి ఖాయమని తెలిసినప్పటికీ, స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించడానికి భయపడుతున్నప్పటికీ, మంత్రివర్గ విస్తరణ జరగకుండా ఆగిపోయినప్పటికీ, ఇంకా ఏదో ఏమంటారు పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగినట్టుగా మేము గొప్ప పాలన చేస్తున్నాం, మా పరిపాలనలో ప్రజలంతా చాలా సుభిక్షంగా ఉన్నారు, కావాలంటే ప్రజల్ని అడుగుదామని ఇక ప్రతిపక్షాల ముందు తమ గొప్పను చాటుకోవడం కోసం ఎక్స్ వేదికగా ఒక సర్వే నిర్వహించింది. అయితే బొక్క బోర్ల పడ్డది ఇక్కడే తెలంగాణ కాంగ్రెస్. ఇదే తెలంగాణ కాంగ్రెస్ ఎక్స్లో పోస్ట్ చేసిన ఏమంటారు సర్వే. తెలంగాణ రాష్ట్రంలో ప్రజలు ఎలాంటి పాలన కోరుకుంటున్నారు? ఏ ఫామ్ హౌస్ పాలన, బి ప్రజల వద్దకు పాలన. అంటే ఫామ్ హౌస్ పాలన అంటే కేసీఆర్ది, ప్రజల వద్దకు పాలన అంటే కాంగ్రెస్ది. ఎందుకంటే ఇప్పటి వరకు ఈ రాష్ట్రాన్ని పాలించింది ఆ రెండు పార్టీలే కాబట్టి. ఈ నేపథ్యంలో ఫామ్ హౌస్ పాలనకు అరవై ఏడు శాతం ఓట్లేస్తే ప్రజల వద్దకు పాలన అనేది ముప్పై మూడు శాతమే ఓట్లు వచ్చాయి. ఇజ్జత్ గంగలో కలిసిపోలే అవ్వా. ఇది ఒక బీఆర్ఎస్ వాళ్ళు లేకపోతే బీజేపీ వాళ్ళు ఇంకే పార్టీ వాళ్ళు పెట్టిన సర్వేలోనో అయితే ఎక్కువగా ఫాలో అవుతుంది వాళ్ళ ఫాలోవర్సే కాబట్టి అధికార కాంగ్రెస్కి తక్కువ ఓట్లు పడ్డాయి అనుకోవచ్చు. కానీ కాంగ్రెస్ని ఫాలో అవుతున్న ఎక్స్లో పోస్ట్ చేసిన దాంట్లో కాంగ్రెస్కి ముప్పై మూడు శాతం ఇచ్చారు అంటే పది సంవత్సరాల బీఆర్ఎస్ పాలనలో ప్రజా వ్యతిరేకత ఎంతైతే వచ్చిందో ఈ ఒక్కటంటే ఒక్క సంవత్సరంలోనే కాంగ్రెస్ పార్టీ మీద ప్రజలకు అంత వ్యతిరేకత వచ్చింది. బాబు మీ కాంగ్రెస్ పాలనకు దండం, ఇక మీ పరిపాలన విషయంలో అడగడానికి ఏమీ లేదు, మాకు నచ్చలేదు అంటూ లాగి లంపకాయ కొట్టినట్టు చెప్పిందట. ఈ దెబ్బకు పాపం revanth reddy కాంగ్రెస్ మైకు చించుకొని ప్రజలు మమ్మల్ని కోరుకుంటున్నారు, మాలాంటి వాళ్ళని కావాలనుకుంటున్నారు, కాంగ్రెస్ ప్రజల కోసం అది చేస్తుంది, సోనియమ్మ పుట్టినరోజు నాడు ఇది చేస్తాం, ఇగో సంక్రాంతి హాలిడే వచ్చిందబా, జనవరి ఇరవై ఆరు హాలిడే వచ్చింది, రాత్రి పన్నెండు తర్వాత టకటక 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 మీ ఫోన్లు మోగిపోతాయి, రైతుకు సంబంధించిన జమ అయ్యే డబ్బులతోటని మాటల గారడి చేస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం ఇక నోరు మూసుకోవాల్సిందే.